Hi friends, welcome to Ashwini family vlogs. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మేము కూడా చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఈరోజు ఇంకా డిసెంబర్ థర్టీ ఫస్ట్ కదా, ఇంకా రేపు జనవరి ఫస్ట్కి ఏమన్నా ఇంట్లో కొంచెం ఏమైనా చేయడానికి సరుకులు అయిపోతే నాకు కావాల్సిన కొంచెం ఇంట్లో సరుకులు తెచ్చుకున్నాను ఫ్రెండ్స్. వెల్లుల్లిపాయలు, పల్లీలు, మినప్పప్పు, చింతపండు, జీలకర్ర, Mysore sandal gold liquid, Parachute oil, పిల్లలకి పౌడరు, ఆయిల్ ప్యాకెట్స్ తీసుకున్నాను. ఇంట్లో కొన్ని సరుకులు అయిపోతే ఇంక ఇవి తీసుకొచ్చుకున్నాను ఫ్రెండ్స్. ఇంకొస్తూ వస్తా అలాగే కూరగాయలు కూడా తీసుకున్నాను. కూరగాయలు తీసుకొని ఇవాళ మా ఆయనకు పాపం ఆ షాప్ ఈ షాప్ ఆ షాప్ ఈ షాప్ అని తిరిగి తిప్పించేసరికి బాగా ఇరిటేషన్ వచ్చేసింది ఆయనకి, తిట్టిను కూడా. ఇంకా అలాగే ఇంకా ముగ్గులు వేద్దాము, ఫస్ట్ నైట్ కదా ఫ్రెండ్స్, ఇంక ఈ రోజే నేను ముగ్గేస్తాను. ఇంకా మార్నింగ్ మంచుకు లేసి వేసానంటే కుదరదు నాకు, రేపు పని రేపు ఉంటుంది కదా. ఇవాళ నైట్ ఎప్పుడైనా అంతే, ప్రతి ఇయర్ నైటే వేసేసి ముగ్గు పడుకుంటాము. టెన్ థర్టీకి అలా స్టార్ట్ చేస్తే లెవెన్ థర్టీ కల్లా అయిపోతుంది. ఇంకా twelve o'clock cake cut చేసేసుకొని ఇంకా పిల్లలు ఈయన కొంచెం తినేసి పడుకుంటాము. ఇంకా అంతే ఇయర్ కూడా. ఇక కావాల్సిన కలర్స్ అన్నీ తీసుకొచ్చుకున్నా. పోయిన ఇయర్ కూడా కొన్ని మిగిలినాయి కానీ కొన్ని కావాల్సిన కలర్లు అయితే తెచ్చుకున్నా. ఈ కలర్స్ పోయిన ఇయర్ కూడా ఉన్నాయి ఇంకా కలర్లు, ఇంకా ఇవి కొంచెం ఎక్స్ట్రా తెచ్చుకున్నాను ఈ కలర్స్. ఏదో చిన్న ముగ్గు అయినా వేద్దామని, పెద్ద పెద్ద ముగ్గులు అంటే వేయలేను కానీ ఏదో చిన్న ముగ్గులు రెండు వేయాల్సి వస్తుంది ఫ్రెండ్స్. మా ఇంటి ముందు రెండు వాకిళ్ళు ఉంటాయి కాబట్టి రెండు వేయాల్సి వస్తుంది. ఏవో చిన్న చిన్న ముగ్గులు రెండు వేసుకుంటా, చిన్నపిల్లలు కదా హెల్ప్ చేయడానికి కూడా కుదరదు వాళ్ళకి. ఇంకా చిన్న ముగ్గులు రెండు వేసేసుకొని కేక్ కట్ చేసుకున్నాం. ఇంకా కేక్ కూడా తీసుకున్నాను ఫ్రెండ్స్, చిన్నది హాఫ్ కేజీ కేక్ తీసుకొని వచ్చాను. కేజీ అలా తీసుకుందాం అనుకున్నాం కానీ అందరికీ జలుబులు చేస్తున్నాయి. ఇంకా మళ్ళీ ఇది ఎక్కువ తింటే ఇంకా ఎక్కువ జలుబు అయిద్దని చెప్పేసి ఇక నేనే మా ఆయన్ని వద్దని చెప్పేసి చిన్న కేక్ తీసుకుంటే ఇక చిన్న కేక్ తీసుకున్నాడు. నాకెంతో ఇష్టమైన జిలేబీ తీసుకొని వచ్చుకున్నా. వేడివేడిగా జిలేబీ చేస్తుంటే ఇంకొక ట్వంటీ రూపీస్ జిలేబీ నేను తీసుకొచ్చుకున్నా. వాళ్ళకి జలుబులు చేస్తున్నాయి మా పిల్లలకి మా ఆయనకి. ఇంకా నా ఒక్కదానికి ఆ జిలేబీ అని నేను తీసుకొచ్చుకున్నాను. మార్నింగ్ నుంచి ఒకటే పని ఫ్రెండ్స్, ఇంకా బెడ్షీట్స్ అన్నీ ఉతికేసాను. ఇంక ఇల్లు బూజులు గీజులు అన్నీ దులిపేసుకొని, ముందే దులిపను ఫ్రెండ్స్, థర్టీ ఫస్ట్ నైట్ రో థర్టీ ఫస్ట్ రోజే ఇంట్లో పని అంతా ఫినిష్ చేస్తాం, ముందే ముట్టుకోను నేను. ఇంకా బూజులన్నీ దులిపేసి ఇల్లంతా క్లీన్గా చేసేసుకొని దుప్పట్లు బెడ్షీట్స్ మొత్తం కర్టన్స్ కానించి అన్నీ ఉతికేసుకున్నా. ఇంకా ఈవినింగ్ ఇంక ఇప్పుడు అవుతుందిగా, తీసి అవి మడత పెట్టి మళ్ళీ నైట్ మేము తిన్న గిన్నెలు అవన్నీ కడిగేసుకొని ఇంక అప్పుడు పడుకోవాలి. ఇంకొంచెం పని ఉంది.
ముగ్గేసి తిన్న గిన్నెలు అవన్నీ కడిగేసి పడుకు పడుకునేసరికి నాకు ఇవాళ ఫుల్ టైర్డ్ అయిపోతా. మార్నింగ్ జనవరి ఫస్ట్ మళ్ళీ మనకి లేచి పూజ చేసుకోవడం, మన ఇంట్లో పని మళ్ళీ మనకు ఉండేది. రేపు ఇంకెక్కువ ఉంటుంది, మనం స్పెషల్ చేయాలి. కానీ రేపు సోమవారం కాబట్టి మేము నాన్ వెజ్ తినము. సోమవారం సోమవారం రేపు మేము వెజ్ వెజ్ బిర్యానీ చేద్దాం అనుకుంటున్నా. గ్యారెలు చేసి వెజ్ బిర్యానీ చేద్దాం అనుకుంటున్నా రేపు. మీరు ఎలా జరుపుకుంటున్నారు ఫ్రెండ్స్? థర్టీ ఫస్ట్ నైట్ అందరు హ్యాపీగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడే ముగ్గు ఫినిష్ చేసాం ఫ్రెండ్స్. సింపుల్గా ఇలా వేసేసాను. మా పిల్లలు వచ్చి డిస్టర్బ్ చేస్తూ ఉన్నారు, అయినా సరే ఏదో ఒకలాగా సింపుల్గా వేసేసాను. రెండు వాకిళ్ళు ఉంటాయి ఫ్రెండ్స్ మాకు. ఇక్కడ ఒక వాకిలి, ఇటు ఒక వాకిలి, అటు అలా సింపుల్గా వేసాను, ఇటు ఇలా సింపుల్గా వేసేసాను ఫ్రెండ్స్.
ఇప్పుడే ఫ్రెండ్స్ ముగ్గేసి వచ్చేసాము. కరెక్ట్గా లెవెన్ ఫిఫ్టీ ఫైవ్ అయింది ముగ్గు కంప్లీట్ అయ్యేసరికి. సింపుల్గానే వేసేసాను ఫ్రెండ్స్. ఇంకా మార్నింగ్ మంచులో అంటే నాకు పడదు మంచు అని నైటే వేస్తా ప్రతి ఇయర్. లెవెన్ ఫిఫ్టీ నైన్ కరెక్ట్గా అయింది ఫ్రెండ్స్. ఇంకా ట్వెల్వ్ అవుతుంది, ట్వెల్వ్ అయింది ఫ్రెండ్స్ కరెక్ట్గా. Wish you a happy new year friends. Wish you a happy new year friends. మీ అందరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఏ భలే వెలుగుతుంది, చాలాసేపు వెలుగుతుంది కదా, కొన్ని కొన్ని తొందరగా అయిపోతాయి.
చెప్పండి రా, happy new year చెప్పండి.
Happy new year two thousand twenty four. ఏందమ్మా? ఓకే, మా రేణు మా చిన్నమ్మాయి కట్ చేస్తారంటే ఇద్దరు కలిసి. ఉండు ఉండు ఉండు, ఆ ముగ్గురం కలిసి కట్ చేద్దాం. ముగ్గురం కలిసి కట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇంకా మా వారు వీడియో షూట్ చేస్తున్నారు. Wish you a happy new year. మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు ఫ్రెండ్స్. పట్టండి రా లల్లమ్మ, పట్టున్నాను రండి, మీకు కూడా కొంచెం తినిపిస్తా రండి. మా వారు వీడియో షూట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. చిందర్లే ఉండండి. Wish you a happy new year friends. మీ అందరికీ ఈ కొత్త సంవత్సరం నుంచి మన అందరి కష్టాలన్నీ పోయి సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నాను. మీతో పాటు మేము కూడా హ్యాపీగా ఉండాలని చెప్పేసి మీరు కూడా మమ్మల్ని దీవించండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.